9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం కమ్మరిచేడు గ్రామంలో జేడి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ జై భారత్ పార్టీ అధ్యక్షతన ఆలూరు జై భారత్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా షేక్ షేక్షావలి మన గుర్తు బ్యాటరీ గుర్తు అని ప్రజలకు చెప్పడం జరిగింది. బ్యాటరీ గుర్తుకు ఓటేస్తే అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కారం చేస్తామని జై భారత్ పార్టీ ఆలూరు ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ షేక్షావలి ప్రజలతో చెప్పడం జరిగింది. 9TV న్యూస్తో రిపోర్టర్ సాయి బేష్.
జై భారత్, జై జై భారత్, జై భారత్, జై జై భారత్, జై భారత్, జై జై భారత్, జై భారత్.
గుర్తుపట్టినారా?
ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పారా?
ఊరికి పోయినారా? తిరుమల ఆడున్నాడు అన్ని రోజులు ఇంట్లో. చెప్తేనే. అవునా, సరే వస్తాను కదా.
జై భారత్, జై జై భారత్, జై భారత్, జై జై
ఇక్కడ ఫ్రెండ్ ఉంది, అప్పుడు రాజశేఖర్ ఉన్నాడు కదా. కొద్దిగా వాయిస్ ఏమైనా తీసుకుంటావా?
తీసుకుంటా.
ఈ సౌండ్ వినపడదు కదా.
వినపడుతుంది.
జై భారత్, జై భారత్, జై జై భారత్.
పిల్లోడే.
చెప్తా.
నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం అండి. నేను ఇప్పటిదాకా ఆలూరు మండలం, హొళగుంద మండలం, చిప్పగిరి మండలం, హాలరి మండలంలో పర్యటించడం జరిగింది. ఇంటింటా ప్రచారం చేయడం జరిగింది. ప్రజల నుండి విశేష స్పందన ఉంది. ప్రతి ఒక్కరు కూడా బ్యాటరీ గుర్తుకే ఓటేస్తామని చెప్తున్నారు. ప్రతి ఊరిలోనూ ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకమైన పథకాలు కోరారు. అవన్నీ కూడా చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఏ ఊర్లో చూసినా ఆలూరు నియోజకవర్గంలో 99% గ్రామాల్లో మంచినీరు లేదు, ఊరికి రోడ్డు వసతి లేదు. ప్రతి గ్రామానికి రోడ్డు వేయిస్తాము, బస్సు వేయిస్తామని చెప్పాము. ఎప్పుడైతే ఆలూరుకి ఆర్టీసీ డిపో తీసుకొస్తామో ప్రతి గ్రామానికి బస్సు వస్తుంది. ఎవరు చింతించాల్సిన అవసరం లేదు. తక్షణమే మంచినీటి సమస్య మరియు సాగునీటి సమస్యను తీరుస్తాను. 100 మీటర్స్ ఉంటుంది, ఏ ప్రాబ్లం లేదు. ఆలూరు డిపో వచ్చిన తర్వాత విద్యార్థులు అందరికీ బస్సు ఉచిత సౌకర్యం కల్పిస్తామండి. అండి ఎంపీ గురించి తర్వాత చెప్తాను. వృద్ధుల సమస్యలు, యువత సమస్యలు, నిరుద్యోగ సమస్యలు అందరూ చెప్పుకుంటున్నారండి. అందరు సమస్యలకు పరిష్కారం చూపుతానని హామీ ఇవ్వడం కూడా జరిగిందండి. గుర్తు వచ్చేసి బ్యాటరీ గుర్తు. అందరూ బ్యాటరీ గుర్తుకి ఓటేయండి, ఒక అవకాశం ఇవ్వండి. మీ ఊరి సమస్యలు, మీ సమస్యలు అన్నీ తీరుస్తామండి. ప్రతి ఊరికి తాగునీటి సమస్య ఇస్తున్నాము. ప్రతి గ్రామానికి కోటి రూపాయలు నిధి ఇస్తాము. ఈ కోటి రూపాయల నిధి నుండి మీరు బడి కట్టించుకోవచ్చు, లేదా గుడి కట్టించుకోవచ్చు, లేదా రోడ్లు వేయించుకోవచ్చు, మీరు ఏదైనా చేసుకోవచ్చు. అలా 5 సంవత్సరాలు ఇస్తాము. నియోజకవర్గానికి 100 కోట్లు ఇస్తాము. ప్రతి మండలానికి 2 కంపెనీలు లేదా ఫ్యాక్టరీలు తీసుకురావడం జరుగుతుంది. సో ఎవరు దిగులు చెందాల్సిన అవసరం లేదు. అందరూ గంప గుర్తుగా జై భారత్ నేషనల్ పార్టీ బ్యాటరీ గుర్తుకే ఓటేయండి. షావలి అందరికీ నమస్కారం. జై భారత్.
జై భారత్.